హలో అండి, చాలామంది వచ్చేసి frock cutting చూపించండి అక్క అనేసి కామెంట్ చేశారనమాట. ఈరోజు కొంచెం టైం తీసుకొని మీకోసం frock cutting అనేది పూర్తిగా మంచిగా డీటెయిల్స్ చూపిస్తారనమాట. ఓకేనా? నేను చూపించిన క్లాత్ వచ్చేసి ఫోర్ మీటర్స్ ఉందండి. ఆ ఫోర్ మీటర్ క్లాత్ నేను చూపిస్తాను చూడండి. ఫ్రాకు ఈ ఆల్తీ ప్రకారం అయితే కుట్టాలన్నమాట. ఈ ఆల్తీ డ్రెస్ కూడా నేనే కుట్టాను. ఫ్రంట్ బ అవి బాల్స్ పెట్టేసి హ్యాండ్స్ పఫ్ స్లీవ్స్ పెట్టేశాను అనమాట. అలాగే హ్యాంగింగ్ చూడండి, అప్పట్లో కొంచెం బటర్ఫ్లై హ్యాంగింగ్స్ ఫేమస్ కదా, అవి పెట్టేశాను. మనకి మెయిన్ క్లాత్ వచ్చేసి ఫోర్ మీటర్స్ ఇచ్చారు, లైనింగ్ వచ్చేసి త్రీ మీటర్స్ ఇచ్చారు. పాప కొంచెం చిన్నగా ఉంటుంది కదా, త్రీ మీటర్స్ అనేది ఇచ్చారనమాట. లైనింగ్ కొంచెం పైకినా పర్వాలేదు అనేసి ఇది త్రీ మీటర్స్. ఓకేనా? మెయిన్ క్లాత్ వచ్చేసి ఫోర్ మీటర్స్. మనము ఇది కటింగ్ చేసుకోవడానికి ఫస్ట్ మనకు ఆల్తీ డ్రెస్ ఇచ్చారు కదా, ఆల్తీ డ్రెస్ మనం మెజర్మెంట్స్ అనేవి ఒకసారి చెక్ చేసుకోవాలి. మనం ఎలా చెక్ చేసుకోవాలో చూపిస్తాను చూడండి. మనకు వచ్చేసి నడుము దగ్గర పదహైదు ఇంచులు ఉందన్నమాట. అంటే పదహై అంటే డ్రెస్ తిప్పేసుకోకుండానే నడుము దగ్గర పైన గుర్తు వేసేసుకోండి. పదహైదు ఇంచులు ఉంది అంటే మనము ఒక మూడేళ్ళ కష్ట తీసేసుకోండి. అక్కడ ఒకటిన్నర ఇంచు, అక్కడ ఒకటిన్నర ఇంచు, అంటే కుట్లలోకి అనమాట. ఓకేనా? అంటే పద్దెనిమిది ఇంచులు అనమాట. ఇప్పుడు పద్దెనిమిది ఇంచులు నడుము అనుకోండి. ఓకేనా? పద్దెనిమిది ఇంచులు నడుము అంటే దాంట్లో సగం ఎంత, తొమ్మిది ఇంచులు. అంటే మనం మడత పెట్టుకుంటాం కదా ఫ్రాకు, అలా. ఒకవేళ నాలుగు మడతలు వేసామనుకోండి క్లాత్ని, నాలుగు ఇంచుల నడుము వస్తుంది అనమాట. అలాగే ఇప్పుడు చూడండి, బాడీ పార్ట్ లెంత్ వచ్చేసి పదహైదు ఇంచులు ఉంది. భుజం దగ్గర నుంచి నడుము దగ్గర వరకు కొలుచుకోవాలి. ఇప్పుడు నడుము దగ్గర నుంచి కిందికి ఫ్రాక్ గోల్ ఫ్రాక్ మొత్తం ఎంత ఉందో నడుము దగ్గర నుంచి కొలుచుకోవాలన్నమాట. ఈ విధంగా వచ్చేసి మనము కొలత అనేది తీసేసుకోవాలి. ఇక్కడ నడుము దగ్గర నుంచి నీట్గా కన్ఫ్యూజ్ ఏం కాకుండా ఇలా మనం సైడ్ జాయింట్లు వేస్తాం కదా, అక్కడి నుంచి కొలుచుకోవాలి. మధ్యలో కొలుచుకోవడానికి రాదు, ఎందుకంటే క్లాత్ సాగుతుంది కాబట్టి. ఓకేనా? మనకు వచ్చేసి ఇది లెంత్ వచ్చేసి ముప్పై నాలుగు ఇంచులు అనమాట. ఇది లెంత్ అంటే నడుము దగ్గర నుంచి మనకి ఫ్రాక్ లెంత్. ఇప్పుడు దీన్ని ఎలా మనం మడత పెట్టుకోవాలో చూపిస్తాను చూడండి. ఇది మెయిన్ క్లాత్ కదా, నేను ఎలా మడత పెడుతున్నా ఒకసారి చూడండి. నాలుగు మీటర్లు ఇలా మడత పెట్టుకున్నాను కదా. ఇప్పుడు వచ్చేసి నేను రెండు మీటర్లతో మడత పెట్టట్లేదు, మీరు బాగా గమనించినట్లయితే నాలుగు మడతలు పట్టుకున్నాను. పట్టుకున్న తర్వాత ఇప్పుడు ఓపెన్స్ ఉండేటివి ఇక్కడ సైడ్ పట్టుకోండి, డబల్ ఫోల్డింగ్ ఉండేటివి ఇటు సైడ్ పట్టుకోండి. ఓకేనా? ఓపెన్ సైడ్ మీరు మడత పెట్టకూడదు, అన్నీ ఓపెన్ చెప్తే అంటారు. నాలుగు భాగాలు కాకుండా ఆరు భాగాలు అయిపోతాయి. ఇక్కడ ఓపెన్ సైడ్ ఇక్కడ పట్టుకున్న తర్వాత డబల్ ఫోల్డింగ్ సైడ్ ఉంది కదా, అక్కడికి మనం మడత పెట్టేసుకోవాలన్నమాట. ఓకేనా? ఇలా ఇక్కడ నుంచి ఇలా అనేది మడత పెట్టుకోవాలి. అర్థమైంది అనుకుంటున్నాను. ఓపెన్ సైడ్ పట్టుకొని డబల్ ఫోల్డింగ్ సైడ్ అనేది మనం మడత పెట్టుకోవాలి. చూడండి ఎలా మడత పెట్టుకోవాలి, మూల దగ్గర గుర్తు అలాగే పట్టుకొని దీన్ని దాని మీదకి వేసుకోవాలి. ఓకేనా?
మధ్యలో క్లాత్ కుచ్చు రాకుండా నీట్గా సర్దుకోండి. ఇలా నీట్గా మడత పెట్టేసుకోండి. ఓకేనా? ఇప్పుడు మీకు నేను నడుము సైజ్ వచ్చేసి తొమ్మిది ఇంచులు చెప్పాను. కాకపోతే మనకి క్లాత్ నాలుగు మీటర్లు ఉంది కదా, నేను నాలుగు భాగాలుగా వేసాను అనమాట. నీకు రెండు మడతల మీద గోల్ ఫ్రాక్ వేస్తే తొమ్మిది ఇంచులు తీసుకోవాలి. ఇది నాలుగు మడతల మీద గోల్ ఫ్రాక్ వేసాను కాబట్టి తొమ్మిదిలో సగం నాలుగు అంటే నాలుగున్నర, నాలుగు ఇంచులు తీసుకున్నా సరిపోతుందండి. పాప చిన్నగా ఉంది కదా. ఇక్కడ నాలుగు ఇంచులు గుర్తు వేసుకున్న తర్వాత మళ్ళీ మూల దగ్గర నుంచి ఒక సైడ్ నుంచి కొలుచుకుంటే మనకి ఐదున్నర ఉంది. మొత్తం ఐదున్నరని గుర్తు వేసుకోవాలి. చాలామంది కరెక్ట్ నాలుగు ఉంది కదా కట్ చేస్తారు చక్కగా, అలా వేసుకోకూడదు. పైనుంచి మళ్ళీ కొలుచుకోవాలి. ఓకేనా? ఇలా నడుము కట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు లెంత్ మనకి లెంత్ ఎంత, థర్టీ ఫోర్ ఇంచెస్. ఇప్పుడు నడుము ఎట్లా కొలుచుకోవాలంటే ఇక్కడ పైనుంచి మనం నడుము కట్ చేసాం కదా, అక్కడి నుంచి మనం మొదట్లో స్టార్ట్ చేయాలంటే ఇక్కడ నుంచే స్టార్ట్ చేయాలండి, అక్కడ నుంచి రాకూడదు. ఎందుకంటే మనకి ఆ క్లాత్ చూడండి, మడత పెట్టిన క్లాత్ పైకి ఉంది, అక్కడ వరకు ఎంత ఉందో చెక్ చేసుకోండి. ముప్పై నాలుగు కరెక్ట్గా ఉంది. మనకి బెత్తర సాలుకు వచ్చిందంటే పన్నే సమానంగా లేదు, అది మనం అర్థం చేసుకోవాలి. ఓకేనా? ముప్పై నాలుగు ఇంచులు అనేది గుర్తు వేసేసుకోండి. మనకు కొలతల ప్రకారం సమానంగా అయితే వచ్చేసింది, చాలు మనకి అంతే. ముప్పై నాలుగు ఇక్కడ నుంచి మళ్ళీ చాలా మంది తక్కువ కూడా రావచ్చు, అది మన కస్టమర్ని అడిగి మనం అనేది కట్ చేసుకోవాలన్నమాట. మనం రెండు మడతల మీద కట్ చేసుకుంటే క్లాత్ వేస్ట్ అవుతుంది. అవన్నీ మనం కస్టమర్తో కనుక్కొని ఒకవేళ తక్కువ వస్తే మేము పర్లేదు కుట్టేయండి అంటే మనం మళ్ళీ అలాగే కుట్టేసుకోవచ్చు. ఇలా నడుము దగ్గర నుంచి మొత్తం ముప్పై నాలుగు ఇంచులు ఇలా గుర్తు అనేది వేసేసుకోవాలన్నమాట. పైన టేప్ జరిపే కొద్దీ కింద టేప్ జరపాల, అంతేనండి. మనం ఇలా మొత్తం గుర్తులు వేసుకున్నాం కదా, ఇలా మనం ఎలా గుర్తులు వేసుకున్నామో అన్నీ కలిపేసుకుంటూ కటింగ్ అనేది చేసేసుకోండి, అంతే. చాలా సింపుల్ అనమాట. ఇలా కట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు మనకు కరెక్ట్గా వచ్చిందో లేదో ఎలా అంటే, ఇప్పుడు మనము దీన్ని మళ్ళీ ఇంకోసారి ఫోల్డింగ్ చేయండి. ఇలా ఫోల్డింగ్ చేసుకుంటే పైన సమానంగా ఉండాలా, కింద చూసుకోండి లెవెల్గా ఉందో లేదో అనేసి. ఓకేనా? పైనుంచి కింద చూసుకుంటే మనకి కరెక్ట్ లెవెల్ ఉంది. ముందర భాగం తక్కువ రాలే, వెనక భాగం పైకి పోలే, కరెక్ట్గా ఉంది కాబట్టి మనం కరెక్ట్గా కట్ చేసినట్టే అనమాట. ఓకేనా? మనం కరెక్ట్గా అనేది కట్ చేసాం. ఇప్పుడు దాన్ని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు లైనింగ్ను త్రీ మీటర్స్ లైనింగ్ని దీన్ని కూడా మనం గోల్ ఫ్రాక్ని కటింగ్ చేసేసుకున్నాం. ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తాను చూడండి. నీకు నేను మెయిన్ క్లాత్ నాలుగు మీటర్లు చెప్పాను కదా, ఇది చూడండి రెండు మడతల మీదనే మడత పెడుతున్నాను, బాగా గమనించండి. రెండు మడతలే తీసుకున్నాను. ఓకేనా? లైనింగ్ మనకి నాలుగు మడతలు పెట్టేకి పన్నే అంత పన్నే ఏమి ఉండదండి. నేను రెండు మడతల మీదే పెడుతున్నాను చూడండి, అంతే. సేమ్ దానిలాగే మడత పెట్టేసుకోవాలి కోనైస్ మాదిరి ఇట్లా త్రిభుజం ఆకారంలో. ఇది వచ్చేసి మనము ఎంత తీసుకున్నాం, తొమ్మిది ఇంచులు కదా, దీన్ని తొమ్మిది ఇంచులే తీసేసుకోవాలి. మనం నాలుగు మడతలు ఏం పెట్టలే లైనింగ్, రెండు మడతల మీద ఫోల్డింగ్ చేసాం కానీ తొమ్మిది ఇంచులు తీసేసుకోండి, అంతే. కన్ఫ్యూజన్ ఏం కాకండి, అది నాలుగు మడతల మీద పెట్టాం కాబట్టి తొమ్మిదిలో ఇంకా సగం చేసాం, ఇది రెండు మడతల మీద పెట్టాం కాబట్టి తొమ్మిదిలో సగం, తొమ్మిదిలో సగం అవసరం లేదు, తొమ్మిది ఇంచులు తీసుకుంటే సరిపోతుంది.
ఇక సేమ్ ఇలాగే అది ఎలా కట్ చేసామో అలాగే నడుము కొలుచుకోవాలి. నడుము కలుపుకొని ఇలా కటింగ్ అనేది చేసేసుకోవాలి. కట్ చేసిన తర్వాత సేమ్ దాని ప్రాసెస్ లాగే ఇది లెంత్ ముప్పై నాలుగు ఇంచులు కదా, దీనికంటే ఒక మూడు ఇంచులు పైకి అంటే ముప్పై ఇంచులు అయినా సరిపోతుంది. లైనింగ్ అనేది మనకి పైకే ఉండాలి, కొంచెం కనిపించకూడదు అనమాట. ఒక థర్టీ ఇంచెస్ గుర్తు వేసేసుకుంటే సరిపోతుంది. మొత్తం మనము మెయిన్ క్లాత్ కట్ చేసినప్పుడు అక్కడి నుంచి కొలుచుకుంటూ వస్తాం కదా, కానీ లైనింగ్ కొలిచినప్పుడు మాత్రం ఇక్కడి నుంచి రావాలండి. ఇదే చాలామంది చేస్తారు పొరపాట్లు, ఇక్కడి నుంచే రావాలి మనము. మెయిన్ క్లాత్కి అక్కడి నుంచి గుర్తులు రావాలి స్టార్టింగ్, దీనికి ఇక్కడి నుంచి గుర్తులు వేసేసుకోవాలి. ఓకేనా? ఇప్పుడు చూడండి, మనకి లైనింగ్కి అతుకు పడుతుంది. ఈ అతుకుని మనం ఎలా సెట్ చేసుకోవాలంటే ఇక్కడ సైడ్ మనం కట్ చేసి ఉంటాం కదా, దాన్ని ఇలా అనేది ఎంత కావాలో అంత కట్ చేసుకొని మళ్ళీ దాని మీద పెట్టేసుకొని ఓ ఆకారం వచ్చేలాగా కొంచెం కష్టం ఉండేది చూసుకొని ఇలా అనేది కట్ చేసుకోవాలన్నమాట. ఓకేనా? ఈ విధంగానే కట్ చేసుకోండి. ఎవరికైనా పడుతుందండి లైనింగ్ అనేది. ఇలా చూసారా, మనం లైనింగ్ కూడా గోల్ ఫ్రాక్లా కట్ చేసాం. ఇప్పుడు మనకు నెక్స్ట్ ఏం కావాలంటే బాడీ పార్ట్. ఓకేనా? ఇది మనకి కరెక్ట్ లెవెల్ వచ్చేసింది కదా, ఇదైతే రెడీ. దీన్ని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు వచ్చేసి మనము లైనింగ్ కొంచెం మిగిలింది మనకు, నడుము మధ్యలో పట్టుకొని అక్కడ మూడేళ్ళు ఇక్కడ మూడేళ్ళు కుట్లలోకి కరెక్ట్గా పెట్టుకున్నాం కదా. ఇప్పుడు దాన్ని ఓపెన్ చేసేసుకోండి. ఒకదానిపైన ఒకటి పెట్టేసుకోండి. నడుము చెక్ చేసుకున్నాం కానీ లెంత్ ఇంకా చెక్ చేసుకోలేదు. నడుము చెక్ చేసిన తర్వాత ఇప్పుడు బాడీ లెంత్ ఉంటుంది కదా ఆల్తిది, దాన్ని పట్టుకొని కింద కుట్లలోకి వదిలేసుకొని పైన భుజాల దగ్గర కూడా కొంచెం కుట్లలోకి వదిలేంత పెట్టేసుకొని లెంత్ అనేది కట్ చేసుకోండి. ఓకేనా? ఇలా ఫస్ట్ నడుము చూసుకున్నాము లైనింగ్ సరిపోతుందా లేదనేసి, తర్వాత లెంత్ చెక్ చేసుకొని మనం నెక్ అనేవి కట్ చేసుకోవచ్చు. నాకు ఈ పాప కుట్టే అలవాటు కాబట్టి నేను మెజర్మెంట్ తీసేసుకోవాలి, ఆల్రెడీ కుట్టేసాను ఎంత తీసుకోవాలనేసి, అందువల్ల నేను డైరెక్ట్గా కట్ చేస్తున్నాను. ఇది మీ ఇష్టం అండి, మీ ఆల్తి ఎలా ఉంటే అలా నెక్స్ అనేవి కట్ చేసుకోండి, అంతే. చాలా సింపుల్ అండి. ఇది బాడీ పార్ట్ అనమాట. న్యూ మోడల్ నెక్ ఇప్పుడు బాగా ఫేమస్ అవుతుంది కదా, ఆ నెక్ అయితే పెట్టేస్తున్నాను అనమాట. ఇది మొత్తం ప్లెయినే కదా, డిజైన్ పెడితే అంత లుక్కే ఉండదు. ఇటు ప్యాటర్న్ నెక్స్ అయితే బాగుంటాయి, అందువల్ల ఈ విధంగా కటింగ్ చేస్తాను అనమాట. ఓకేనా? ఫ్రాక్ అయితే ఇది బాడీ పార్ట్ మనకు సైడ్ కట్ చేసిన క్లాత్ ఉంటుంది కదా, అది చూసుకొని దాని మీద లైనింగ్ మనం కట్ చేసాం కదా సరిపోయేటట్టుగా మధ్యలో పెట్టేసుకొని ఎగస్ట్రా ఉండే క్లాత్ మొత్తం చుట్టూ కట్ చేసుకొని బాడీ పార్ట్ అనేది కట్ చేసుకోవాలన్నమాట. అంతే, చాలా సింపుల్ అండి. ఇది వచ్చేసి బాడీ పార్ట్. మనకైతే బాడీ పార్ట్ కూడా రెడీ అయిపోయింది, రెండు పొరలు వచ్చేసాయి. ఇప్పుడు నెక్స్ట్ ఇది వచ్చేసి బాడీ పార్ట్ పక్కన పెట్టేసుకోండి. బాడీ పార్ట్ కూడా రెడీ అయిపోయింది. నెక్స్ట్ మనకు కావాల్సింది హ్యాండ్స్. నేను వచ్చేసి హ్యాండ్స్ పఫ్ స్లీవ్స్ అనేది పెడుతున్నాను అనమాట, బుగ్గల టైప్లో. నేనైతే ఇంకా పాప కుట్టేసాను కాబట్టి అందాజుగా కట్ చేసుకుంటున్నాను హ్యాండ్స్. అది మీ ఇష్టం, పైకి పెట్టుకుంటారో కిందికి పెట్టుకుంటారో ఎలా అయినా కట్ చేసుకోండి. ఇంకా మిగిలిన క్లాత్లోనే మనం సెట్ చేసుకోవాలి కాబట్టి ఇలా అనేది కట్ చేస్తున్నాను. కొంచెం మధ్యలో ఒకటి కుచ్చు పెట్టేసి దీని కింద పట్టీ కోసం మళ్ళీ ఇంకో కొంచెం అనేది కట్ చేయాలనుకున్నాను. ఇది వచ్చేసి కింద పట్టి, అంతే.
ఇప్పుడు మనకి బాడీ పార్ట్ పై పార్ట్ కూడా వచ్చేసింది. ఇది హ్యాండ్స్ హ్యాండ్స్ కూడా వచ్చేసాయి. ఇంకా మిగిలేదు మనకి ఈ క్లాత్. ఈ క్లాత్లో నడుము దగ్గర బొందెలు, మా భుజాల దగ్గర బొందెలు కానీ కటింగ్ చేసేసుకోవాలి. ఇంకా మిగిలింది మొత్తం బొందెలకి మనం పెడతాం కదా హ్యాంగింగ్స్ కోసం. చూసారా, నాలుగు మీటర్ల క్లాత్లో మనకు పీస్ కూడా మిగలేదు. ప్రతి పీస్ అనేది యూస్ అయ్యింది యూజ్ అయిందనమాట. చూసారా, ఇలా ఉంటుంది మిషన్ల పని. మొత్తం ఒక్కసారి చేసి ఈ విధంగా అనేది కట్ చేస్తామండి. చాలామంది మిగిలిస్తారు, మిగిలించుకుంటారు క్లాత్ అనేసి అంటుంటారు. మాకు అంత అవసరం లేదండి. ఫ్రాక్ అందంగా రావాలని నీట్గా కట్ చేస్తామంతే. చాలా సింపుల్ అండి. మీకు అఫ్కోర్స్ అర్థమైందని అనుకుంటున్నాను. frock cutting అయితే రెడీ. నచ్చితే ఒక లైక్ చేయండి. Thank you.